Kinjarapu Rammohan Naidu ప్రత్యర్థుల నుంచి కూడా ప్రశంసలు పొంది అతి కొద్ది మంది నాయకుల్లో rammohan naidu ఫ్రంట్ లైన్లో ఉంటారు. తన పని తాను చేసుకుంటూ తన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడం తప్ప చిల్లర రాజకీయాలు చేయడం ఆయనకు అలవాట్లేదు. అలాంటి క్లీన్ ఇమేజ్ ఉంది కాబట్టే అతి చిన్న వయసులో modi కేబినెట్లో చోటు దక్కించుకున్నారు rammohan naidu. ఇక్కడే ఓ ఇంట్రెస్టింగ్ టాపిక్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. గతంలో బీజేపీతో సంబంధాలు సరిగ్గా లేని సమయంలో rammohan naidu పార్లమెంటు సాక్షిగా అసహనం వ్యక్తం చేశారు. ముగ్గురు సభ్యులే ఉన్నారని, తమను చిన్నచూపు చూస్తున్నారని, ఏదో ఒకరోజు పిలిచి మరీ మాట్లాడమని అడిగే స్థాయికి వస్తామంటూ సవాల్ చేశారు. అన్నట్టుగానే ఇప్పుడు ఎన్డీఏలో రెండో అతిపెద్ద పార్టీ నుంచి ఎంపీగా పార్లమెంట్లో స్పీచ్ ఇవ్వబోతున్నారు rammohan naidu. చదువు పరంగా కూడా Rammohan Naidu well educated. Long Island యూనివర్సిటీలో బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ పూర్తి చేసిన rammohan naidu 2012లో తన తండ్రి ఎర్రన్నాయుడు మరణం తర్వాత రాజకీయాల్లోకి వచ్చారు. ఎర్రన్నాయుడు వారసుడిగా 2014లో శ్రీకాకుళం ఎంపీగా పోటీ చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు వరుసగా 3 సార్లు ఎంపీగా గెలిచి హ్యాట్రిక్ సాధించారు. దీంతో ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో భాగంగా modi కేబినెట్లో రామ్మోహన్ నాయుడికి స్థానం లభించింది. ఇక్కడ మరో హైలైట్ పాయింట్ ఏంటి అంటే modi కేబినెట్లో అతి తక్కువ వయసున్న యంగ్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడే. ఆయన ఏజ్ జస్ట్ 36. గతంలో మేఘాలయకు చెందిన అగతా సంగ్మా 29 ఏళ్ల వయసులో కేంద్ర మంత్రిగా పనిచేశారు. అయితే ఆమె గ్రామీణాభివృద్ధి శాఖకు సహాయ మంత్రిగా పనిచేశారు. కానీ rammohan naidu మాత్రం ఏకంగా కేబినెట్ మంత్రిగా స్థానం దక్కించుకున్నారు. గతంలో rammohan naidu తండ్రి ఎర్రన్నాయుడు కూడా 1996లో అతి చిన్న వయసున్న కేంద్ర మంత్రిగా రికార్డ్ క్రియేట్ చేశారు. ఇప్పుడు rammohan naidu కూడా తండ్రి బాటలోనే అదే రికార్డును బ్రేక్ చేశారు. ఏది ఏమైనా ఎక్కడ అవమానపడ్డారో అక్కడే మంత్రిగా నిలబడడం చాలా తక్కువ మందికి సాధ్యమయ్యే విషయం.